Welcome to D Y News.
అయ్యప్ప స్వామి అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించిన ఎమ్మెల్యే chintamaneni prabhakar. ఏలూరు జిల్లాలో పెదపాడు మండలంలో గల పెదపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తూర్పు కాపు సంఘం డైరెక్టర్ లావెట్టి శ్రేణు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నలభై ఒక్క రోజుల పాటు మాలలు ధరించిన అందరి స్వాములకు ఈ నలభై ఒక్క రోజులు లావేటి శ్రేణు తన సొంత ఖర్చులతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే chintamaneni prabhakar ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో కర్కోటి మోహన్, దిలీప్, మరికొంతమంది కార్యకర్తలు కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎంతో మంది స్వాములకు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్న లావేటి శ్రేణును ఆశీర్వదిస్తున్న భక్తులు.
బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దినామవిత్రియవతు శ్రీమహా శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అజం ఓం యా ఫలినిర్యా ఫలా పుష్పాయాస్య పుష్పణీః బృహస్పతి ప్రసూదాతీం త్వా సాధయామి బృహతీం త్వా సాధయామి. కొబ్బరి బృహస్పతి ప్రసూదాస్తనో ముంచంతు గుంహసః సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యదా సౌభాగ్యమస్యే అయం ముహూర్త శుభముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవ పెట్టేసేయండి. కర్పూర హారతి రెడీ చేయండి. అక్కడ విభూతి పడ్డే ఉంది చూడండి. అక్కడ కర్పూర మంగళం విరాజంచాభిశ్రీలక్ష్మీరాష్ట్రస్య యా జాతవేదశేషు నవామసో మమ రాతి యతో నిదహాతి వేదః. అలా పళ్ళు ముచ్చుకోండి బాబు. ఓం నీరాజనందరిశయామి రాజ పరమాత్మనే సుభద్రా ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం. నీరాజనానంతరమాచమనీకం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజుకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, కన్యమూల మహాగణపతి భగవాని. ఆవాహిత సర్వాభ్యో దేవతాను తీసుకోండి. అలాగూ పుష్పమాల శాలువా తీసుకోండి. స్వామివారి అనుగ్రహం వారికి నిరంతరము. బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంత్వగుంహసః హతస్య అంతిం ప్రయశ్చ మే. అలా రండి. తాంబూలం, ఈ తాంబూలం అలా వేసేసేయండి. అటు ఇటు నుంచి ఉండాలి. అజముహూర్త స్వామి పూజా కార్యక్రమం పరిపూర్ణమైంది. దీని గురించి రెండు వాక్యాలు మన chintamaneni prabhakar రావు గారు చెప్తారని.
శ్రీనివాసరావు గారి యొక్క అధ్యక్షతన పెదపాడులో ప్రతి సంవత్సరం లాగానే ఈ మండల దీక్ష చేసేటువంటి స్వాములందరికీ కూడా మధ్యాహ్న సమయంలో భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ఆయనకి, ఆ కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు కలగజేయాలని, దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకి కూడా ప్రత్యేకంగా మరి మా నియోజకవర్గం తరపున, మా మండలం తరపున రుణపడి ఉంటాం. స్వాములు ఎవరో కూడా ఈ పెదపాడు మండలంలో ఇబ్బంది పడకుండా మధ్యాహ్న సమయంలో అనేక నిష్ఠలతో చేసేటువంటి ఈ కార్యక్రమం ఎవరికి ఏ రకమైనటువంటి అల్పాదాయ వర్గాల వారు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ఏర్పాటు చేసే ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వామివారికి సమర్పించిన తర్వాత భిక్షా కార్యక్రమం.
ఆ, మరి అంత మంటకిస్తాం. అవును సార్.
స్వామి స్వామి అంత ఇచ్చిన మన కన్నబాబు గారు, సుంకర కన్నబాబు గారి యొక్క స్థలం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.